లేకపోతే ఒక నాయకుడు ఉన్నాడు అనుకో, వాని భజన వాడి చిడతలు వాయించడం, లేకపోతే ఇంకొకడు వాడి పక్కనోడు ఉన్నాడు అనుకో, వాడికి అలవాటు పడతాడు. వాడు సొంతంగా థింకింగ్ చేసే అలవాటు, ఆ అలవాటుకు వాడు అలవాటు కావట్లేడు. సొంతంగా ఆలోచించే శక్తి వానికి లేకుండా పోతుంది. వాడు పుట్టంగానే అరే ఇది ఈ కులం, వీడు మన లీడరు, లేకపోతే వీడు ఇది మన పార్టీ, లేకపోతే ఇది మన జెండా అని నూరి పోస్తున్నారు ఇలాంటి పిల్లలకు. అంటే ఇప్పుడు అమెరికా లాంటి దేశాలలో ఏముంటుందంటే వాళ్ళకు ఉచిత విద్య, అందరికీ కామన్ కామన్ విద్య ఉంటుంది. ఇక్కడ అది లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొడుకు అంటే ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతాడు. పవన్ కళ్యాణ్ వచ్చి మాత్రం కూడా తెలుగు మీడియంలో ఉండాలి, తెలుగు తెలుగు భాష గొప్పది, తెలుగు భాష బతకాలి, తెలుగు భాషలో పదాలు పోతాయి అంటాడు. మరి వీళ్ళ కొడుకులు కూడా అదే గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేసి అదే పాఠశాలల్లో చదివించచ్చు కదా. లోకేష్ బాబు అయినా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అయినా, లేకపోతే కేసీఆర్ అయినా, ఈ ప్రముఖులు అంటే వీళ్ళ అక్కడనే మనకు పుట్టంగానే వాడు బడికి పోగానే వాడు మారిపోతాడు. బడికి పోగానే మనం ఏం రాస్తాం, ఇది ఏ కులం రా రాస్తాం అని అంటే మా ఫలానాడు కులం, నా కులం ఇది కాబట్టి నా కులం వంతుటే ఉండాలి, నా మతం ఇది కాబట్టి నా మతం వంతుటే ఉండాలి. ఈ వ్యవస్థలు ఉన్నప్పుడు వాడు ఏడ ఆలోచిస్తాడు, వాడు ఏ చదువు చదువుకుంటేంది, ఏం చేస్తేంది వాడు.
ఓకే సార్, టోటల్గా మనకి స్వాతంత్ర్యం అంటే మినిమం విద్య అనేది బయటకు వచ్చిన తర్వాతే, ఉచితం వచ్చిన తర్వాతే స్వాతంత్ర్యం అంటారు.
విద్య కాదు, అందరికీ కామన్ వ్యక్తి. ఇప్పుడు పవన్ కళ్యాణ్కైనా, చంద్రబాబుకైనా, నరేంద్ర మోడీకైనా వాళ్ళ పిల్లలకి ఏదైతే చదువు చదువుతారో ఒక మధ్యతరగతి లేదా పేద కుటుంబాలు కూడా అదే చదువు చదివిన రోజు ఈ వ్యవస్థ అనేది మారుతుంది. ఆ తారతమ్యాలు లేని రోజు, ఆ వ్యవస్థను నిర్మించిన రోజే నువ్వు చేసే ఏ చట్టాలైనా దానికి ప్రయోజ ప్రయోజనకరంగా ఉంటాయి. లేకపోతే ఎప్పుడు అధికారంలో ఉన్నకి, లేకపోతే డబ్బు పవరు, మజిల్ పవర్ ఉన్నోనికి చుట్టాలు లెక్కనే ఉండిపోతాయి.